నన్ను తృణీకరించారు మీరు, నువ్వు నన్ను తృణీకరించావు నువ్వు అంటే నీ భార్య అయిన శారాకి గర్భఫలం ఇయ్యలేనంత అసమర్థుణ్ణి నేను. ఇయ్యలేనా? ఇయ్యగలవు దేవా. మరి ఇయ్యగలంటే మరి ఎందుకు చేసుకున్నా, ఆ పని ఎందుకు చేశా అంటే అంటే అప్పుడు అట్లా అనుకున్నా ప్రభువా. ఎట్లా అనుకుంటావు నీ ఇష్టం వచ్చినట్టు? అంత అనుమానం ఉన్నోడు అసలు ఎందుకు బయలుదేరి వచ్చావు? విశ్వాసపాటికి ఎందుకు వేసావు? గుర్తుపెట్టుకో, ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్. నేను సర్వశక్తి గల దేవుడను, నాకేదైనా సాధ్యమే, నేను ఏదైనా చేయగలను. ఇంతవరకు లేదు నింద, ఇప్పుడు తెచ్చుకున్నావు, ఇక తెచ్చుకోవద్దు. అది రెండు వార్నింగ్లు ఇచ్చాడు అక్కడ. ఇక్కడ మీకు ఈ పాయింట్ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటాను. పరిస్థితులు ఎంత జటిలమైనవైనా, అవి ఎంత తలక్రిందులుగా ఉన్నా, అవి ఎంత ఇబ్బందికరంగా అనిపించినా, అవి నీవి కానీ నీ వారివి కానీ అవి ఏవైనా కావచ్చు, నీ నోట్లో మాత్రం ఒకటే డైలాగ్ ఉండాలి. అదేమిటంటే, నా దేవుడు సర్వశక్తి గలవాడు, ఆయన సమస్తము సాధ్యపరచగలడు, నా కోసం ఏమైనా చేయగలడు. అది గుండె నిండా ఉండాలి విశ్వాసం. నా దేవుడు నా కోసం ఏమైనా చేయగలడు, ఆయనకు సమస్తము సాధ్యమే. ఆ ఏం చేస్తాడు, అయిపోయిందిగా నీ బతుకు, తెల్లారిపోయిందిగా, ఇంకేమైపోయింది? అరే బాబు అయిపోయింది ఎక్కడరా? చచ్చిపోయి మట్టిలో మట్టైన శవాలను కూడా తిరిగి లేపి మహిమ శరీరాలు ఇచ్చి మళ్ళా వేవేల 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 కోట్లాది సంవత్సరాల జీవితాన్ని ఇవ్వటానికి సిద్ధపరిచిన శక్తి గలవాడు నా దేవుడు. ఏమైపోయిందిరా? చచ్చిపోయి మట్టిలో మట్టిగా కలిసిపోయినటువంటి అస్థికలను కూడా తిరిగి లేపి వాటికి మహిమ శరీరాలు ఇచ్చి కోట్లాది సంవత్సరాల నిత్యత్వం అంతా తిరిగి జీవితాన్ని ఇవ్వగలిగిన వాడు. అంత చేయగలిగినోడు ఈ నాలుగు రోజుల వ్యవహారాన్ని చేయలేడంట్రా? ఏమమ్మాయి చేయలేడా అని నువ్వు నీ తోటి అమ్మాయితో అనాలక్కాయ్. అది విషయం. ఏమన్నా అర్థమైందా? అంతేగాని పనికిమాలిన మాటలు మాత్రం మాట్లాడకూడదు, పనికిమాలిన ఆలోచనలు ఆలోచించకూడదు. ఎందుకంటే అలా ఆలోచించావంటే అయ్యే జరుగుతాయి. వెధవతనంగా మనం ఆలోచించామంటే ఖచ్చితంగా అయ్యే జరుగుతాయి. కానీ ఏం చేద్దాం? రోజు మనం దాడి చేయబడతాం శత్రువు చేత. రోజు వాడు మనల్ని ఆ విషయంలోనే శోధిస్తూ ఉంటాడు. వాడు వేసే బాణాలు అగ్ని బాణాలు. మనం సాంగ్ పాడతాం చూడండి, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది.